వచ్చాం, కార్లో ఏసీలో ఉన్నాం. అయితే మేము అనుకోకుండా ఆర్డర్ చెప్పినాం, బీర్ తెచ్చారు. మేము చూడలేం, ఫస్ట్ వచ్చేసింది ఏదో అనుకున్నాం, కానీ తాగాం. తాగినాక ఏంటంటే మా పిల్లోడు చూసిండు.
ఎవరెవరు తాగిర్రు?
అంటే మేము మా ఫ్రెండ్ నేను.
నీ పేరు ఏం పేరు?
ఆ కృష్ణారెడ్డి కాశీరామ్. ఏదో అందరిలాగా మేము ఏసీలో వచ్చినాం, తాగినాం బీరు. రెస్టారెంట్ పర్మిషన్ ఉంది కాబట్టి తాగాం, తాగినాం సార్. ఓకే. అయితే ఏంటంటే ఫస్ట్ ఏదో వచ్చిండో ఆయన ఓపెన్ చేసిండు ఇట్లా.
ఫస్ట్ మీరు బీర్ తీసుకుని ఫస్ట్ బీర్ తాగిండ్రా?
ఫస్ట్ ఫస్ట్ బీర్ పోసిండు, అతను పోసిండు, కాస్త ఆయన సప్లై అతను పోసిండు. మేము ఏంటంటే పోస్తుంటే అంటే ఏదో మామూలుగా కనిపించింది తీసేసిన. ఆపన్నామంటే ఆయనకు తెలుసు. అయితే ఏంటంటే ఏదో మామూలుగా అనుకున్నా సార్, ఓకే ఏదో చెయ్యి ఏదో దానికి మామూలుగా తాగేసినాం. మళ్ళీ మేము సెకండ్ ఆర్డర్ చెప్పేసినాం. మేము చూడలేం, మేము ఏదో తాగుతున్నాం, తింటున్నాం, ఓకే మాట అలా ఉన్నాం, తాగుతున్నాం సార్.
అలాగే మీరు మాటలలో ఉన్నారు.
తాగుతుండగా నా వచ్చిన ఫ్రెండ్ గమనించిండు, మొత్తం చెత్త ఉంది సార్, చెత్త చెత్త ఇగో మొత్తం ఇగో నల్లగా ఉంది రెండు.
చెత్త ఒకసారి చెత్త చూపెట్టు.
మళ్ళీ ఆ బీరు కూడా ఇంకో బీరు కస్టమర్కు జరిగింది చెత్త సార్.
చెత్త ఇది అన్న ఒకసారి చెత్త చెత్త.
చూడండి, అబద్ధం నాకేం అవసరం లేదు. ఇగో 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 చెత్త రెండు ఇగో రెండు.